నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశాన్ని ఐక్యరాజ్య సమితి ప్రశంసించింది. వివరాలేకి వెళితే ఒక అంతర్జాతీయ సంస్థ తెలిపిన వివరాల ప్రకారం Gulf దేశాలలో అత్యంత ముఖ్యమైన దాత దేశాలలో కువైట్ ఒకటిగా పరిగణించబడుతుందని చెప్పి తాజా నివేదిక తెలిపింది. ప్రస్తుతం Gulf దేశాలలో మనం చూసుకుంటే కువైట్ దేశం మొదటి వరుసలో ఉంది. ప్రపంచంలో ఎవరు కష్టంలో ఉన్నా సరే కువైట్లో ఉన్న ప్రజలు ఉదారంగా సహాయం చేస్తూ ఉన్నారని చెప్పి ఈ యొక్క తాజా నివేదిక తెలిపింది. మేము గత సంవత్సరం టర్కీ మరియు సిరియా భూకంపాల సమయంలో కువైట్ దాతృత్వాన్ని చూశామని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి కువైట్ యొక్క ప్రాధాన్యతలను తెలుసుకోవడానికి మేము ఎదురు చూస్తూ ఉన్నాము. ఎందుకంటే అవసరాలు నిరంతరం పెరుగుతూ ఉన్నాయి. కువైట్ దేశం ప్రపంచవ్యాప్తంగా వారి యొక్క ముఖం కూడా చూడకుండా మనం చూసుకుంటే సహాయం చేస్తూ ఉంది. ఎక్కడ భూకంపాలు జరిగినా, కరువు వచ్చినా సరే, ప్రజలకు ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు కువైట్లో ఉన్న ప్రజలు ఉదారంగా సహాయం చేస్తూ ఉన్నారు. గత పదహైదు సంవత్సరాలలో ఐక్యరాజ్య సమితికి కువైట్ చేసిన సహాయం విలువ దాదాపు డెబ్బై మిలియన్ డాలర్లకు చేరుకుందని చెప్పి ఐక్యరాజ్య సమితి తెలిపినట్లు తాజా నివేదిక తెలిపింది. దీంతో కువైటు విశ్వదాతగా ఉందని చెప్పి చిన్న దేశం అయినప్పటికీ తనకు వచ్చిన ఆదాయంలో పేద ప్రజల కోసం ఖర్చు పెడుతూ ఉంది. ఎవరైనా ఎక్కడైనా కష్టాల్లో ఉంటే మేము ఉన్నామని చెప్పి అపన్నహస్తం అందిస్తూ ఉందని చెప్పి తెలిపింది. అలాగే కువైట్లో ఉన్న ప్రజలు ఉదారంగా ఉన్నారు కాబట్టి మీ దగ్గర పనిచేస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా ఒక రవ్వ గుర్తించి జీతాలు ఇవ్వడం కానీ, వారికి సహాయం చేయడం కానీ, మీ దగ్గర పనిచేస్తూ ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వచ్చేందుకు కువైట్ ప్రజలు సహకరిస్తారని చెప్పి మనమందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.